ఇట్లనే పెరిగిన నేను ఆనాడు చూసి ఈనాడు దాకా నాకు నూకించుకునే అలవాటు కానీ నువ్వు కూడా అలవాటు లేదు.
ఆ ఆ ఏయ్
ఏ ఊడ్చుడాన్నే
కానీ ఆఖరి ఉడిపించుకునే అలవాటు కానీ ఊడుసుడు అలవాటు లేదు నాకు.
ఆ
వదినే, నా నేను ఎన్నడూ ఊడవలేదు వదినే.
ఆ
ఉడవలేదు ఉడవలేదు అంటే ఊడిస్తేనే ఉడవస్తుంది. పాపకారం ఉండని కాలు తోటి ఇరవై తల్లబట్టేనా, చెయ్యి తోటి కొట్టబట్టేనా, ఏడేడు వాకిలు ఎల్ల నూకాలు అరుగు తల్లాలి, సిరుముగ్గులు పెట్టాలి.
కాలు తొట్టి చెయ్యి తొట్టి రాగొట్టబట్టేనా. ఆ
నువ్వు నువ్వు ఆగో తింటావు పంటావు.
ఆ ఆ ఆ
నిన్ననే చెప్తేందావా నువ్వు బిడ్డ అని అప్పుడు చేస్తలేసుండా సంతులు మంచిగా నేను ఎందుకున్నా.
ఆ
నాకు మొన్ననే ఆపరేషన్ అయింది, పెద్ద ఆపరేషన్.
ఆ
నువ్వు ఉడతావు కదా, నేర్పితే ఏంది
అక్క నువ్వేమనకే, నువ్వు ఇట్లా పీటలు దిగినావు అనుకో, ఆ అమ్మ ఏమంటుంది చెప్పన్నా, నీకు జీడి పోతుందట.
ఆ ఆ
ఏడవత్తదట.
అనే పర్రెల కాళ్ళకు పర్రెలేమయ్యా నీకు మడివలకు.
ఏ నాకు లేవు నడు నువ్వుకే.
మరి ఆడవిల్ల సరోజనమ్మ గానాడు పాపగారం ఉండవదిన తిరుగుబాయి. అయ్యో నల్ల సరోజనమ్మకు గానాడు గుండెలకు వెళ్ళమంటున్నాయి, కార్యాలు చల్లమంటున్నాయవ్వా. ఓ వదినే ఓ వదినే దుర్గుబాయి, నిన్న మొన్నటి దినము నాడు వదినే పొద్దు పొద్దున నన్ను లేపి వదినమ్మ తడబిడ తడబిడ తానం పోసి బడి బట్టలేసి వదనమ్మ నాకు జడలేసి బడికి సాగనంపినవు, మధ్యాహ్నం వచ్చి అన్న వదిలిపించినవే వదనమ్మ. నిన్న మొన్నటి ప్రేమలు నేటికెక్కడ వాయనే వదనమ్మా. ఓ వదనే దుర్గుబాయి, నీ సొమ్మేమి తింటిని వదనే, నీకు నేను ఏ అన్యాయం చేసినాని నన్ను లేని బాధలు పెడుతున్నవమ్మా. ఓ అన్న బాణాపరెడ్డి అన్న నీవెక్కడున్నవురా అన్నా. ఓ అన్న బాణాపరెడ్డి, ఏడుగురు వదిలే చేతు లోపల నన్ను పెట్టలేదురా అన్నా, ఎవలొల్ల చేతులు పెట్టి పోతివిరా అన్నయ్యా. అన్నా అయ్యల్ల నేను పని చెయ్యకుంటే నా ప్రాణము తీత్తరా అని చెప్పు చీపురు బట్టి కొడుతున్నరే అన్నా. ఓ అన్న బాణాపరెడ్డి అన్న నువ్వు వచ్చే వరకల్లా నీ చెల్లె నీకు దక్కదే అన్నా. ఆడవిల్ల సరోజనమ్మ కలకల కలకల కన్నీరు తీస్తున్నది, కావాలంటే కళ్ళకేలి రవలోని చినుకులు అడుగుతున్నది. అయ్యో రామ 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 జయ రామ,
రామ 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 జయ రామ
అలరా రామ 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 జయ రామ.
రామ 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 జయ రామ.
అయ్యో ఆడవిల్ల చూడరాదే రామ జయ రామ.
రామ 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 జయ రామ.
బాలా జాలిగుండే జల్లుమానే రామ జయ రామ.
రామ జయ రామ.
అయ్యో ఏమిటమ్మా వదినలాలా రామ జయ రామ.
ఏమిటమ్మా వదినలాల రామ జయ రామ.
వదినే సొమ్మేమి తింటినమ్మా రామ జయ రామ.
సొమ్మేమి తింటినమ్మా రామ జయ రామ.
ఇంకా వాకినెట్లా నూకవాలే రామ జయ రామ.
అయ్యయ్యో
వాకిలెట్లా నూకవాలే రామ జయ రామ.
ఓ వదినలాల నన్ను లేని బాధలు పెడుతున్నరే వదినమ్మా. ఓ వదిన దురుగుబాయి,
రామ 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 జయ రామ.
నేను అందరూ రే పుట్టలేదా రామ జయ రామ.
రామ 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 జయ రామ.
నేను కొందరులే వెరగలేదా రామ జయ రామ.
కొందరులే వెరగలేదా రామ జయ రామ.
అయ్యో ఎవరు ఏని దొంగతనమో రామ జయ రామ.
ఎవరు ఏమి దొంగతనమో రామ జయ రామ.
అయ్యో నేనేమి చేసుకుంటే రామ జయ రామ.
నేనేమి చేసుకుంటే రామ జయ రామ.
అయ్యో ఏ దేవుని గుళ్ళ నేను రామ జయ రామ.
ఏ దేవుని గుళ్ళలేను రామ జయ రామ.
అయ్యో మన్నెత్తి పోసినాను రామ జయ రామ.
మన్నెత్తి పోసినాను రామ జయ రామ.
ఓ అన్న బారాబరెడ్డిగా నేను ఉండవోను రా అన్నయ్యా. ఓ అన్న బారాబరెడ్డి,
రామ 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 జయ రామ.
ఓ అన్న బారాబరెడ్డి అన్నాను ఆనాడు వెళ్ళిపోవంగా వదిలిన చేతి లోపల పెట్టిరే అన్ను. అన్నా వదిలిన మంచోళ్ళని నేను నమ్మిన గాని నమ్మినానబోతే పుచ్చి బుర్రలైన విధమాయరా అన్నయ్యా. అయ్యయ్యో వదినలాలా, నిన్న మొన్నటి దినము వదినమ్మా నన్ను కడుపులో పుట్టిన కన్న బిడ్డోలే తోడబుట్టే చెల్లోలే చూసుకున్నరే. ఓ వదిన దురుగుబాయి, ఇయ్యల్ల నా మీద ఏ దుర్బుద్ధి పుట్టింది వదిన రాసి రంపాన పెడుతున్నారమ్మా. అయ్యో కలకాల కన్న బిడ్డ రావచ్చరా
కలకాల రామ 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 జయ రామ.
బాలా కన్నీరు నీయవట్టే రావచ్చరా.
కన్నీరు తీయబట్టే రామ జయ రామ.
రెడ్డి ఆనాడు మన తల్లిదండ్రులు చచ్చిపోతే పన్నెండేళ్ల బిడ్డను నన్ను సాది పెద్ద చేసిర్రు అన్నలాలా. పన్నెండేళ్ల బిడ్డను నేను వెరిగేదాకా కూడా మా అన్నలు నాకు ఎన్నడు ఏ పని చెప్పలేదవ్వా. నేను నన్ను కింద దించితే నా అరికాలకు మట్టి అంటుందంట. అన్నా నన్ను ఎత్తి సాధినారే రామచే రామ.
నన్ను ఎత్తి సాధినారే రామ జయ రామ.
అన్నా సాధినాయి చేతులు రా రామచే రామ.
సాధినారే చేతులు రామ జయ
అయ్యో సవులల్లా కలిసినారా రామచే రామ.
అయ్యో సౌలల్లా రామ
ఓ అన్నలారా పెంచిన ప్రేమలు పెరల్లల్లా కలిసే కాలం వచ్చేరా.
అయ్యయ్యో
ఓరి అన్నలాలు
రామ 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 జయ రామ.
రాజులాడి బిడ్డను నేను రమ్మసానములకి రమ్మాదులాడి బిడ్డను దొడ్డవారి పుటక నాదున్నడు ఎన్నడు ఏ పని ఎరగనాడు విల్లను ఎల్ల ఒకవేళ మా వదిన చెప్పిన పని నేను ఇట్లా చెయ్యకుంటే నా ప్రాణము తీత్తది కావచ్చునవ్వా. నా ప్రాణం పోయినాక మా అన్నలచ్చినాక నా మీద ఏదన్నా నింద పెడుతుంది, నేను చచ్చిందని మా అన్నలతోట చెబుతుంది అనుకున్నది బిడ్డ. మా ఏడుగురు అన్నగల్లు వచ్చేదాకా నా ప్రాణము దక్కినా పర్వాలేదనుకున్నది మా వదిన చెప్పిన పని చేస్తానని కోరి బిడ్డ.
రామ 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 జయ రామ.
అయ్యో ఏడేడో వాకిల్లో రామచే రామ.
అయ్యో ఏడేడు వాకిల్లే రామ జయ రామ.
బాల ఎన్నను కోతున్నదమ్మా రామచే రామ.
రామ జయ రామ.
తల్లి ముత్యాల ముగ్గు పెట్టే రామచే రామ.
అయ్యో ముత్యాల ముగ్గు పెట్టి రామ జయ రామ.
కన్న బిడ్డ సరోజనమ్మ ఏడేడు వాకిళ్ళు ఎల్లను కింద సార్లు ముత్యాల ముగ్గులు పెట్టి మా వదిన దగ్గర పోతే ఇప్పుడన్న నేను చేసిన పని చూసి నాకు బుక్కెడన్నం పెడితే అన్నం తిన్నాక ఏదైనా పని చేస్తానా అని. అయ్యో ఏమిటమ్మా వదిన గారు రామచరామ
రామ జయ రామ.
చేసినాది పని ఎత్తి రామచరామ.
రామ జయ రామ.
ఓ వదిన మీరు చెప్పిన పని చేసిన వదినే, ఓ వదినమ్మా నాకు ఆకలైతున్నది వదినే, నాకు బుక్కెడన్నం పెడితే అన్నం తిన్నాక ఏదైనా పని చేస్తా వదినమ్మా.
ఏడో ఏడో బిడ్డ, నువ్వు ఏడితే మాకు బాధ అనిపిస్తుంది.
అమ్మా దండమన్నా పెడతా వదినే రామచరామ.
రామ జయ రామ.
ఓ వదినలాల మీ కాలు మొక్కుత నాకు బుక్కెడన్నం పెట్టమ్మా.
ఏడో ఏడో బిడ్డ.
ఓ వదినలాలు
అయ్యో రామ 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 జయ రామ.
అదే రూపాయి సరోజనమ్మ ఆకిలి నొక్కినావా బిడ్డ?
ఆ ఆ
వదినమ్మా కుక్కినంత అన్నం పెట్టు వదిలే.
ఆ
ఏడవకు, నువ్వు ఏడితే మాకు దుఃఖం వస్తుంది బిడ్డ. ఏడవ ఏడితే ఏడవకు, ఏడితే తొడలు వస్తాయి బిడ్డ, ఏడవద్దు.
ఆ ఆ
తొడలు కాదే అక్క, దౌడలు వస్తాయి అనాలే.
ఆ
అయ్యో ఏదెప్పుడు వస్తుందో నాకేమరక బిడ్డ, నేను ఏడితే తొడలే వస్తాయి అనుకున్నాను.
ఆ ఆ
తొడలు ఎప్పుడు వస్తాయి? నా పోయినప్పుడు పద్ధతులు పెట్టినప్పుడు వరి కలుపు కలిసినప్పుడు నొత్తాయి అంగితే అటుగా నొత్తాయి ఎప్పుడన్నా
అవునే అంటే అన్నదంటారు కానీ అవ్వ ఆకిలి నూకితే ఇంటి ముంగట మామిడి చెట్టుకి మామిడి ఆకులు రాలికి ఆకులు కొట్టుకపోవా.
కొట్టుకోపోవాలి.
ఆకిలి నూకితే ఆకులు గిట్నే ఉంది, ఆకులు కొట్టుకపోవా. దొంగ ముండ ఆడదానివి కాదా గాడిదవా? సంసారం చేసే రీతి ఉందా? రేపు ఒక అయ్యకిత్తే పండు పెట్టి సాస్తాడు లంబిడి దొంగ ముండ.
మరి నేను మంచిగానే పని చేసిన కదా.
మంచిగా పని చేసిన అదే రంగం అయిపోతుంది. మాటలు మాణిక్యాలు పిత్తలాడక మాటలు మత్తుగా మాట్లాడుతున్నావు కానీ మాట్లాడినట్టుకి ఆకిల్లోకి రాను.
అక్క నువ్వు అట్లా ఊక లోపకే నీ అవ్వ గర్భసంచి అయితే కిందికి జారుతుంది, మళ్ళీ కుట్లేయాలి.
ఎందుకే చెల్లె నాకు సంచి లేదు బిడ్డ, ఎప్పుడో తీసేసారు.
జ్వరం తీసుకోవద్దా?
అది నేను ఆకిలి మంచిగానే.
అయినా అక్క ఈ అడవిలో ఇంత ముందుకు నేను ఇట్లా బాత్రూమ్కి అయింది అక్క, అప్పుడు మంచిగానే ఉన్నది ఆకిలి. కానీ ఈ ఆకంతా ఏ లంచ్ చేసిందే, ఈ దుమ్మంతా ఏ లంచ పోసిందే, ఏ లంచ పోసింది మానవ సిగ్గు లేదు
లంచ్ అంటారు నన్ను
అక్క. లంచ
దొంగ ముండ
అక్క ఏమనుకోక లంజే అన్న, నువ్వు ఏమనుకోకు, మనసులో పెట్టుకోకే అక్క.
అనుకుంటేనే అన్ననా అక్క అన్ననా అంటున్నావా?
లంజే అన్న ఏమనుకోకు, మనసులో పెట్టుకోకు.
లంచ్ అంటే నీకు గమ్మత్ అనిపిస్తుందా?
గమ్మతి గమ్ముక్కు
ఆడిబిడ్డ సరోజనమ్మ నువ్వైనా కానీ ఆకిలు అలుకు చల్లితే గిట్లే చల్లుతారా? ఆమె పూత కొంత వేసినట్టు తల్లింది ఆడింత ఈడింత. నీ బకెట్ గుద్ద కింద చల్లుకోవా?
బకెట్ కిందనే
బకెట్ అటు జరుపుకొని చల్లుకోవా?
అది నేను
ఇక ముగ్గులేసింది, ఈడికోటి ఆడికోటి గీసింది. ఇది ఎన్ని సుక్కలు ఎన్ని వరుసలే?
మూడు సుక్కల ముగ్గిది,
ఎన్ని వరుసలు వచ్చింది?
మూడు వరుసలు వచ్చింది, మూడు సుక్కలు.
మూడు సుక్కలు మూడు వరుసలా
అక్క ఆడోళ్ళై పుట్టినప్పుడేమో ఆడోళ్ళేమో ముగ్గు నేర్వాలి, మొగళ్ళేమో పెగ్గే నేర్వాలి.
నేర్వాలే. శివరాత్రి నాడు కూడా ఇవ్వట పెగ్గులం అన్నమాట.
రేపు పొద్దుగాల
పొద్దుగా లేస్తలేదా?
ఏం మా పొద్దుగాల షాజ అయితే అయిపోతుంది.
అయ్యో వాడి బిడ్డ సరోజన ఆకిలు కలుపుదల్లి సిరిముగ్గులు పెట్టమంటే గిట్ల నేను అనుకుంటా కూడా మారు మారు దెబ్బలు కొడుతుంది. ఆకలైతుంది వదిన నాన్నకు బుక్కడు మెతుకులు పెట్టుంది. కడుపుల కన్నం లేదు, కంటి కునుకు లేదు, కాలుకు పూస లేదు, ఆకలైతుందా?